పాములు పట్టేవాళ్లు పాము కాటుకే బలైనట్లు కత్తి పట్టినవాడు అదే కత్తికి, గన్ను పట్టినవాడు అదే గన్నులో తూటాకు బలవటం ఖాయం. మెదక్ జిల్లాలోనూ ఇదే జరిగింది. సెటిల్మెంట్లు, దందాలు అంటూ వ్యాపారం మొదలుపెట్టిన ఓ నాయకుడు అదే దందాలకు బలయ్యాడు. వాటితోనే అంతమయ్యాడు. మెదక్ జిల్లా కాంగ్రెస్ ఎస్సీసెల్ జిల్లా కార్యదర్శి మారెల్లి అనిల్ కుమార్ హత్య కేసు సంచలన మలుపులు తీసుకుంటోంది. ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న అనిల్ కుమార్ దందాలు వేల ప్రశ్నలను సంధిస్తున్నాయి. కొల్చారం మండలం చిన్న గణపూర్ వద్ద జరిగినటువంటి రోడ్డు ప్రమాదంలో ఆయన చనిపోయినట్లు ముందుగా అనుకున్నా ఆ తర్వాత అది హత్యగా తేలింది. అయితే విచారణ మొదలుపెట్టిన పోలీసులకు మైండ్ బ్లాంక్ అయ్యే నిజాలు తెలుస్తున్నాయి. అనిల్ హత్య కేసు వెనుక బడా బడా తలకాయలు ఉన్నట్లు గుర్తించినట్లు సమాచారం. అనిల్ను చంపేందుకు కొన్ని రోజుల ముందు నుంచే దుండగులు రెక్కి నిర్వహించినట్లు తెలుస్తోంది. అనిల్ కారును హైదరాబాద్ నుంచి ఫాలో అయిన ఓ గ్యాంగ్ రంగంపేట రాగానే అడ్డగించి దగ్గరికి వెళ్లారు. అనిల్ డోర్ గ్లాస్ ఓపెన్ చేయడంతో అతి సమీపం నుంచి దుండగులు ఫైర్ చేశారు. కుడి చేతిలో 3 చోట్ల, ఛాతీ భాగం నుంచి ఓ బుల్లెట్ వెళ్లటంతో అనిల్ అక్కడికక్కడే చనిపోయాడు. పక్కా ప్రణాళికతో హత్య జరిగినట్లు కనిపిస్తోంది. దీంతో ఈ ఘటన వెనుక స్థానికుల సహకారం ఉందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇక అనిల్ హత్య వెనుక కడప జిల్లాకు చెందిన ఓ ఎమ్మెల్యే మనవడి హస్తం ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఎమ్మెల్యే మనవడితో అనిల్కి ఆర్థిక సంబంధాలు ఉన్నాయని సమాచారం. అనిల్ హత్య కోసం ఓ మాజీ నక్సలైట్తో ఒప్పందం కుదుర్చుకున్న ఎమ్మెల్యే మనవడు ఆ గ్యాంగ్కి గన్ అరేంజ్ చేసినట్లు తెలుస్తోంది. ఓ ల్యాండ్ సెటిల్మెంట్ వ్యవహారంలో ఎమ్మెల్యే మనవడిని అనిల్ కుమార్ కోటి రూపాయలు లంచం డిమాండ్ చేయగా ఆయన డబ్బులు ఇవ్వలేదు. దీంతో ఎమ్మెల్యే మనవడి బెంజ్ కారును అనిల్ లాక్కొచ్చినట్లు గుర్తించారు. అనిల్ మర్డర్ కేసు విచారణ కోసం 4 స్పెషల్ టీంలను ఏర్పాటు చేశారు. అనిల్ మొబైల్ని స్వాధీనం చేసుకుని కాల్ డేటా సేకరిస్తున్నారు. ఇప్పటికే 20 మందికి పైగా అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారించినట్లు తెలుస్తోంది. గాంధీ భవన్ మీటింగ్ తర్వాత అనిల్ ఎక్కడికి వెళ్ళాడు, ఎవరెవరిని కలిశాడు అనే కోణంలో దర్యాప్తు కొనసాగుతోంది. అసలు హత్యకు ముందు కారులో ఎంతమంది ఉన్నారు, హత్య జరిగిన సమయంలో అనిల్ ఒక్కడే కారులో ఎందుకు ఉండాల్సి వచ్చిందో నిగ్గు తేల్చే పనిలో ఉన్నారు పోలీసులు. విచారణలో లోతుకు వెళ్లినా కొద్దీ సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అనిల్ దందాలు, సెటిల్మెంట్ వ్యవహారాలు తెర మీదకు వస్తున్నాయి. జనతా గ్యారేజ్ గ్యాంగ్ పేరుతో అనిల్ కుమార్ ల్యాండ్ సెటిల్మెంట్ మొదలు పెట్టారు. ఈ మధ్య ఓ 10 మంది బౌన్సర్లను కూడా రిక్రూట్ చేసుకున్నాడు. కోర్టు కేసులు, వివాదాస్పద భూములే టార్గెట్గా సెటిల్మెంట్లకు దిగాడు. హైదరాబాద్ కేంద్రంగా ఈ దందా కొనసాగుతోంది. అనిల్ కుమార్ సెటిల్మెంట్ వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అతని ఇన్స్టా అకౌంట్లో అన్ని సెటిల్మెంట్ గొడవలే. రియల్ ఎస్టేట్లో మార్కెట్ పెంచుకునేందుకు అనిల్ ఇలాంటి వీడియోలు పోస్ట్ చేసి ఉంటాడని భావిస్తున్నారు పోలీసులు. ఇక అటు కొన్ని నెలల కింద ఏపీకి చెందిన ఓ ప్రజాప్రతినిధితో ల్యాండ్ వివాదంలో 2 కోట్ల రూపాయల సెటిల్మెంట్ కుదుర్చుకున్నాడు. గాంధీ భవన్లో సమావేశం తర్వాత ఆ సెటిల్మెంట్కు సంబంధించే సదరు వ్యక్తిని అనిల్ బెదిరించినట్లు సమాచారం. అది కాస్త ఇప్పుడు హత్యకు దారితీసింది. ఇలా సెంటిమెంట్లను వ్యాపారంగా మార్చి బెదిరించి భయపెట్టి దందాలు చేసిన అనిల్ ఇప్పుడు వాటితోనే అంతమైనట్లు క్లియర్ కట్గా కనిపిస్తోంది.